హాయ్ అండి, నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇది వనపర్తి డిస్టిక్ గన్పూర్ మండల్ రుక్కన్నపల్లి విలేజ్లో ఉందండి. దేదీప్యమానమైనటువంటి విగ్రహమూర్తులండి. Thank you అండి, thank you so much. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ యొక్క లేట్ నైట్ తాట్స్ మీ పైన ఎలా ఉన్నాయో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మార్నింగ్ వీడియోకి వ్యూస్ అంత రాలేదండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చూడట్లేదా ఎట్లా అండి? అంటే కంటెంట్ సరే చూసి వదిలేస్తున్నారో ఏమో, ఒకసారి అలా తీసుకుందామని చెప్పేసి అయితే నేను తీసుకున్నానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్, చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి late night thoughts and evening thoughts ఎలా ఉన్నాయో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనమైతే సెఫల్ చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు మనం ఒక లలిత నామాన్ని తీసుకుందామండి. ఓం ఐం హ్రీం శ్రీం సదాశివాయై నమః అనేటువంటి నామాన్ని తీసుకుందామండి. సర్వశక్తిమంతుడు, స్వయం ప్రకాశకుడు, పంచముఖుడు, దశభుజములు కలవాడు, శాంతస్వరూపుడు సదాశివుడు, సదాశివుని భేదము మాత సదాశివ. పంచకృత్యములలో ఐదవదైన అనుగ్రహము అనుగ్రహ కార్యమును నిర్వహించుటకు జగన్మాత లలిత సృష్టించిన రూపమే సర్వమంగళకరుడు సదాశివుడు. మోక్షప్రదాత, పునఃసృష్టికర్త, అద్వైత రూపుడు, ధ్యానమగ్నుడు. ధ్యానించు సదాశివుని నీ మనస్సులో ప్రసాదించునతడు సుఖము శాంతి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనం ఇప్పుడు కంటెంట్లోకి వెళ్దామండి. Thank you అండి, thank you so much. Content గుర్తుంది కదండి.
మీ పర్సన్ యొక్క లేట్ నైట్ తాట్స్ మీ పైన ఎలా ఉన్నాయి, పాజిటివ్ ఉన్నాయా నెగిటివ్ ఉన్నాయా అనేటువంటివి మనం తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much universe. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయో చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, మనం వీడియోలోకి వెళ్దాం ఇంకా కంటెంట్లోకి. Okay, Knight of Wands, the Emperor. Me పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ మీ పైన తీసుకున్నానండి కంటెంట్. The temperance. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Ace of Cups, Ten of Pentacles, Ace of Swords, Five of Pentacles. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Six of Wands, Ace of Cups, Strength. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Ten of Wands. Thank you అండి, thank you so much. మా బాబు అండి, మా బాబు గురించి ఫ్రెండ్ పిలుస్తూ ఉన్నాడు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఒక్క నిమిషం అండి. Thank you అండి, thank you so much. ఓం నమ శివాయ శ్రీ. Thank you అండి. మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. ఇప్పుడు మనము తీసుకున్నాం కదా యూనివర్స్ నుంచి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇప్పుడు ఏముంది, ఫోర్ ఆఫ్ పెంటికల్స్ ఉన్నాయి కదండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మా బాబు వాళ్ళ ఫ్రెండ్ అండి. ఇప్పుడు మనము మీ గురించి late night thoughts and evening thoughts me పర్సన్ ఎలా ఆలోచిస్తూ ఉన్నారని అంటే, మనము ఓ ఇది ఒక ఇది ఒక్కటే మనకి వేరే కార్డు కానీ అన్ని పాజిటివ్ కార్డ్సే వచ్చాయి. దాదాపు చాలా మంచిగా ఉన్నాయి. మీ పర్సన్ అయితే ఏమనుకుంటున్నారంటే, ఒక రకంగా మీ పర్సన్ వేరే దగ్గర వేరే చోటగానే ఉంటే మీ దగ్గర కాకుండా వాళ్ళు గుణగణాలు ఏంటివి అనేటువంటివి అయితే వాళ్ళకు తెలిసి వచ్చిందంట అండి.
వాళ్ళ నిజ స్వరూపం అయితే వాళ్ళకి తెలిసి వచ్చిందంట. మీకు ఆ విషయం షేర్ చేసుకోవాలని అయితే అనుకుంటూ ఉన్నారండి లేట్ నైట్ థాట్స్లో. నేనైతే ఇక్కడ ఉన్నా కానీ ఇక్కడ వ్యక్తులు నేను అనుకున్నంత మంచి వాళ్ళు గారు, వాళ్ళు ఎలాంటి వాళ్ళో నాకు తెలిసి వచ్చింది అనేటువంటి విషయం మీకు షేర్ చేసుకోవాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. Thank you అండి, thank you so much. ఇంకా ఏంటంట, మానసికంగా మీకు కూడా చెప్పుకోలేనటువంటి బాధలు అయితే తనకు ఉన్నాయంట. మానసికంగా నేను లోపల నేను ఎవరికి చెప్పుకోలేని బాధలు నాకు చాలా ఉన్నాయి, మీరు నన్ను అర్థం చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అయితే ఒక ఆలోచన మీతోటి నేను ఏంటివో చెప్పండి అంటే కూడా చెప్పలేని ఆలో స్ట్రగుల్స్ అయితే మీ వాళ్ళకి ఉన్నాయంటండి. అవి మీతో షేర్ చేయాలని అనుకుంటా ఉన్నారంట, కానీ అవి కూడా చెప్పలేనంత సమస్యలు అంట, ఎవరికి షేర్ చేయలేనటువంటి సమస్యలు అన్నట్లు వాళ్ళు చెప్తా ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంకా ఏది ఈగోయిస్ట్ పర్సన్స్ తోటి, ఏది షాడిస్ట్ పర్సన్స్ తోటి, అంటే వాళ్ళ ఏది గ్రిప్పులో వీళ్ళు ఉన్నట్లు వాళ్ళు చెప్పినట్లు వినాలి, వాళ్ళు చెప్పినట్లు వినకపోతే షాడిస్ట్ లాగా ఈగోయిస్ట్ పర్సన్స్ లాగా వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి అయితే మీతోటి షేర్ చేయాలని అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంకా ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది, ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్స్ నాకు వచ్చాయని చెప్పేసి అయితే దీర్ఘంగా ఆలోచిస్తూ ఈ ఆలోచన మీతో షేర్ చేసుకోవాలని అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఈవెనింగ్ థాట్స్ అండ్ లేట్ నైట్ థాట్స్లో ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అర్జెంటుగా మీ దగ్గరికి అయితే రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. వాళ్ళకి మీరంటే చాలా ప్రేమ ఇట్లా పొంగిపోతుందండి. అందుకనే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అర్జెంటుగా మూవ్ అయ్యి మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు స్ట్రెంత్ అవుతూ ఉన్నారండి. తప్పకుండా ఒకవేళ మీ దగ్గరికి రాకుండా ఉంటే వాళ్ళు మీ దగ్గరికి రావాలి, ఎలాగైనా మీకు ఫోన్ చేయాలి, మాట్లాడాలి మీతో అని చెప్పి అయితే వాళ్ళైతే స్ట్రెంత్ అవుతూ ఉన్నారండి. Thank you అండి, thank you so much. ఇగో ఏదో ఒక కారణం చేత మిమ్మల్ని అయితే రీచ్ కావాలి, కలవాలి అని చెప్పేసి అయితే వాళ్ళైతే మూవ్ అయ్యారండి. తప్పకుండా మిమ్మల్ని ఈ రెండు రోజులలో కానీ ఈ నాలుగు రోజులలో ఈ వీక్లో మీ దగ్గరికి రావాలి అని అనుకుంటా ఉన్నారు. మచ్. మీకు ఇలా కప్ ఆఫ్ తీసుకొని అయితే ఒక రావాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఇంకా మీ లైఫ్లోకి న్యూ పర్సన్స్ ఇట్లా ఎవరైనా వచ్చారు అని కూడా వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంకా మీకు ఇప్పటి నుంచి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకుంటే ఇప్పటి నుంచి ప్రేమ కానీ డబ్బు కానీ ఏది గౌరవం కానీ అన్నీ సమానంగా వాళ్ళు షేర్ చేయాలని అని చెప్పేసి అయితే నిర్ణయించుకున్నారండి. ఆ విషయం కూడా మీతో చెప్పాలని అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇప్పుడు డబ్బు బాగా సంపాదించాను, డబ్బుకి ఎలాంటి లోటు లేదు అని చెప్పేసి అయితే మీతోటి చెప్పాలని అనుకుంటా ఉన్నారండి. మీరంట మీకు మీరు కూడా ఒక రాజు రాణి లాంటి తను కూడా ఒక పది మందికి హెల్ప్ చేసేటువంటి సిచ్యువేషన్లో ఉన్నాను అని చెప్పేసి అయితే మీకు షేర్ చేయాలని అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. లేట్ నైట్ అండ్ ఈవినింగ్ థాట్స్ చాలా పాజిటివ్గా వచ్చేసాయి. తను ఒక మైండ్ మనీ మైండెడ్గా అయితే మారినట్లు మీకు చెప్పాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారండి. ఇంకా ఇవన్నీ కావాలంటే తప్పకుండా మనీ మైండెడ్గా మారాల్సి వస్తుంది. మనీ ముఖ్యంగా ఉంటే అన్నీ సాధించవచ్చు అనేటువంటి ఆలోచన షేర్ చేయాలని అని చెప్పేసి మీ దగ్గర అనుకుంటా ఉన్నారు. ఇంకా మ్యారేజ్ చేసుకోవాలి, మ్యారేజ్కి అన్ని డబ్బులు కావాలి కదా, అలా మీతోటైతే షేర్ చేసుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. మీరు హానెస్ట్గా ఇష్టపడిన వ్యక్తులైతే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని అయితే చెప్పాలని గట్టిగా నిర్ణయించుకున్నట్లు వాళ్ళు మీతో షేర్ చేసుకుంటారండి. మీరు వాళ్ళు కలిస్తే ఒక బ్రైట్ ఫ్యూచర్, ఎన్నెన్నో అవకాశాల ద్వారా డబ్బు సంపాదించవచ్చు. మనం బిజినెస్ ద్వారా కానీ, లేకుంటే జాబ్ ద్వారా కానీ, లేకుంటే ఇలా ఎన్నో విధాలుగా సంపాదించవచ్చు అని అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. లాంగ్ డిస్టెన్స్లో ఉన్నటువంటి మీ పర్సన్ మీ దగ్గరికి రావాలని అని చెప్పేసి అయితే నిర్ణయించుకున్నారండి. Thank you అండి, thank you so much అండి. ఇది అండి రీడింగు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చాలా మంచిగా వచ్చిందండి రీడింగ్. క్లెయిమ్ చేసుకోండి. త్రిబుల్ ఫైవ్ అనే టైప్ చేసి మీరైతే ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. లేకుంటే త్రీ సిక్స్ నైన్ అని టైప్ చేయండి అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు గురువారం కదా, గురువారానికి ప్రతీక గురువు. త్రీ సిక్స్ నైన్ మళ్ళీ ఎటు కూడినా త్రీ వస్తుందండి. త్రీ అంటే గురువుకు సంకేతము. Thank you అండి, thank you so much. ఈ పాజిటివ్ ఎనర్జీని మీరు క్లెయిమ్ చేసుకోవాలంటే త్రీ సిక్స్ నైన్ అనేటువంటిది టైప్ చేసి మీరు ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోవచ్చండి. Thank you అండి, thank you so much. Ask your angels అని చెప్తుంది, చెప్తా ఉన్నారు ఏంజల్స్. రొమాన్స్ అంట అండి, మీ లైఫ్లో రొమాన్స్ రాబోతున్నాయి అని చెప్పేసి అయితే యూనివర్స్ నుంచి గైడెన్స్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Ask for help from others. వేరే వాళ్ళకి హెల్ప్ మీరు చేయండి, లేకుంటే మీరు వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోండి అన్నట్లు. ఇంప్రూవింగ్ హెల్త్, హెల్త్ అయితే జాగ్రత్తగా చూసుకోండి అన్నట్లు యూనివర్స్ నుంచి మెసేజ్ ఎస్ అని చెప్తుందండి.
హెల్త్ కూడా ముఖ్యమే కదా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు ఇన్ని రోజులైతే దేనికైతే వరి అయ్యిండ్రో అదైతే వరి కావద్దు అన్నట్లు యూనివర్స్ నుంచి మెసేజ్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. హెల్ప్ఫుల్ పీపుల్, మీరంట చాలామందికి హెల్ప్గానంట ఉండండి. పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడేనంట. ఆపర్చునిటీస్ మీ లైఫ్లోకి చాలా రాబోతున్నాయని చెప్పేసి యూనివర్స్ గైడెన్స్ అండి. Thank you అండి, thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, లైక్ అండ్ షేర్ కామెంట్స్ చేస్తున్న వాళ్ళందరికీ అమ్మవారి ఆశీస్సులు సమృద్ధిగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోవడానికి మీరు త్రీ సిక్స్ నైన్ అని చెప్పేసి మీ రీడ్ ఈ పాజిటివ్ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోండి. Thank you అండి, thank you so much, bye.